నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. చూడండి అన్న, ఇది మరుగుమందు తయారు చేసుకునే విధానంలో ఇది మరుగుమందు అతి కీలకమైన మరుగుమందులో ఉపయోగించే మొక్క నాన్న. ఇది చూడండి నాన్న, ఈ మొక్కకు రెండు రకాల పువ్వులు ఉంటాయి నాన్న. కనిపిస్తుంది కదమ్మా, చూడండి నాన్న. ఇది ఈ మొక్క రెండు రకాల పువ్వు. ఈ మొక్కతో తయారు చేసిన మరుగుమందు అనేది చాలా పవర్ఫుల్ నాన్న, 100% గ్యారంటీ. ఈ మరుగు మందు ఎవరికి పెట్టాలంటే మన మాట ఎవరైతే వినట్లేదో వాళ్లకు ఈ మందు అనేది ఒక్కసారి పెట్టేస్తే చాలు నాన్న. ఎంతటి మొండి వారైనా సరే మన చెప్పు చేతల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు నాన్న. ఈ మరుగు మందు అనేది ప్రేమికులకు, అత్త కోడలకు, భార్య భర్తలకు, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు ఈ మందు అనేది మనం తినే దాంట్లో పెట్టేస్తే, అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లలో కానీ పెట్టేస్తే చాలు నాన్న. లేకపోతే లిక్విడ్ అనేది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేస్తే చాలు నాన్న. ఈ మందు రెండు రకాలుగా దొరుకుతుంది నాన్న. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి నాన్న. ఈ మందు ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, 100% గ్యారంటీ నాన్న. ఈ మందు పూసినా పెట్టినా కేవలం 3 నుంచి 5 రోజుల్లో 100% మార్పు అనేది వచ్చేస్తుంది. మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారు నాన్న. ధన్యవాదాలు.